బీజేపీ సీనియర్ నాయకుడు, పార్టీ మాజీ జాతీయ అధ్యక్షుడు, నాగపూర్ ఎంపీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రధానమంత్రి పదవిని ఆశిస్తున్నారా? ఆ దిశగా ఆయన అడుగులు పడుతున్నాయా? ప్రయత్నాలు ప్రారంభించారా అంటే అటు నుంచి అటువంటి సంకేతాలే వస్తున్నాయని అంటున్నారు. ముఖ్యంగా రెండు రోజుల క్రితం గడ్కరీ తమ రాజకీయ భవిష్యత్తు గురించి చేసిన వ్యాఖ్యలు నాగ్పూర్ నుంచి ఢిల్లీ వరకు పరివార్ వర్గాల్లో సంచలనంగా మారినట్టు తెలుస్తోందని అంటున్నారు. అవును, రెండు రోజుల క్రితం ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నితిన్ గడ్కరీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తమ పాత్ర గురించి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇంతవరకు చూసింది ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అంటూ మర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. దీంతో గడ్కరీ ప్రధాని రేసులో ఉన్నారనే సంకేతాలు పంపుతున్నామని రాజకీయ పరివార్ వర్గాల్లో చర్చ మొదలైందని అంటున్నారు. అయితే ఆ వెంటనే గడ్కరీ బీజేపీలో ఎవరు ఏ బాధ్యతలు నిర్వహించాలో పార్టీ నిర్ణయిస్తుందని, పార్టీ తనకు ఏ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నానని కొంత క్లారిటీ ఇచ్చారు. అయితే అందులోనూ పార్టీ ఆదేశిస్తే ప్రధాని పదవి చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నాననే సంకేతం ఉందని పార్టీ వర్గాలు గుసగుసలకు పోతున్నాయి. అదొకటైతే ప్రధాని నరేంద్ర మోదీ స్వయం ప్రకటిత సార్వజనీన రిటైర్మెంట్ ఏజ్ సెవెంటీ ఫైవ్ కి చేరువలో ఉన్న సమయంలో గడ్కరీ ప్రధాని కుర్చీలో ఖర్చు వేయడం మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది అంటున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మరో మూడు నెలల్లో సెప్టెంబర్ పదిహేడు డెబ్బై ఐదు దాటి డెబ్బై ఆరులో అడుగు పెడతారు. అంటే రిటైర్మెంట్ ఏజ్ లో అడుగు పెడుతున్నారు. అదలా ఉంటే మరోవంక ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ రిటైర్మెంట్ గురించి, మోదీ వారసుల గురించి ఇటు పార్టీ పరివార్ వర్గాల్లో ఏదో ఒక స్థాయిలో ఎంతో కొంత చర్చ అయితే మొదలైనట్లు మీడియా కథనాలు బట్టి తెలుస్తోంది. అయితే నిజంగా మోదీ ఇప్పటికిప్పుడు రిటైర్మెంట్ తీసుకుంటారా లేదా అనే విషయంలో పెద్దగా అనుమానాలు లేవు. ఇటు పార్టీ నుంచి గాని అటు పరివార్ నుంచి గాని అటువంటి సంకేతాలు, సూచనలు ఏవీ కనిపించడం లేదు. నిజానికి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత కూడా మోదీనే ప్రధాని అని అమిత్ షాతో సహా ముఖ్య నాయకులు మరికొందరు అనేక సందర్భాల్లో స్పష్టం చేశారు. అలాగే ఇప్పటికైతే మోదీ మనసులో అయినా రిటైర్మెంట్ ఆలోచనలు ఏమాత్రం కనిపించడం లేదు. సో మోదీ రిటైర్మెంట్ తీసుకుంటారా లేదా అనే విషయం పక్కన పెడితే బీజేపీ సంఘ పరివార వర్గాల్లో గత కొంతకాలంగా ప్రధాని మోదీ వారసుడు ఎవరు అన్న చర్చ జరుగుతోంది అన్నది మాత్రం కాదనలేని నిజం. నిజానికి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, అమిత్ షాతో పాటుగా మరికొన్ని పేర్లు కూడా మీడియా చర్చల్లో వినిపిస్తూ ఉన్నాయి. సో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కొత్త చిత్ర చూస్తారు అంటూ చేసిన గడ్కరీ ప్రకటన సమయ సందర్భాల దృష్ట్యా కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది అంటూ అంటున్నారు. నిజానికి ఇప్పుడే కాదు, గతంలోనూ ప్రధాని పదవికి గడ్కరీ పేరు గతంలోనూ ప్రముఖంగా తెరపైకొచ్చింది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో బీజేపీకి సంపూర్ణ మెజార్టీ రాని పక్షంలో కూడా సౌమ్యుడు, వివాద రహితుడుగా పేరున్న గడ్కరీ ప్రధాని రేసులో ఉంటారనే చర్చ జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆ అవసరం రాలేదు. బీజేపీ సొంతంగానే మెజార్టీ త్రీ not three కింద సాధించింది. ఎన్డీఏ మెజార్టీ మరింత పెరిగింది. మోదీ మళ్లీ ప్రధాని అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ సొంత బలం కొంత తగ్గినా చంద్రబాబు, నితీష్ కుమార్ చెరో చెయ్యి వేయడంతో మోదీ మూడవసారి ప్రధాని అయ్యారు. సో ఇప్పటికిప్పుడు మోదీ ప్రధాని బాధ్యతల నుంచి తప్పుకునే పరిస్థితి అయితే లేదు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో, ఎన్నెన్ని మార్పులు వస్తాయో చెప్పలేం. అందుకే ఎందుకైనా మంచిదని గడ్కరీ ఖర్చు వేసి ఉండొచ్చని బీజేపీ పరివార్ వర్గాలు భావిస్తున్నట్టు తెలుస్తోంది.